ఎక్కలే కురుమంతి దూళ్ళు తెచ్చినామన్నా. ఎవరికన్నా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ కావచ్చు. రేటు నలభై ఐదు నుంచి యాభై యాభై ఐదు కాటికి ఉన్నాయి. దాంట్లో చూసి కానీ మాట్లాడుకొని తీసుకోవచ్చు. అంత ఖచ్చితం నలభై ఐదు యాభై అనేం అవసరం లేదు. మన ఇంటికి సెట్ అయిందనుకో పదహైదు ఏళ్ళ నుంచి పదహారు ఏళ్ళకి కానీ కొట్టిన చరిత్ర ఉండదు వీటికి. మెయిన్ కురుమంతి పసలు అంటేనే బంగారం ఉన్నట్టు అన్న. బంగారం అంటే మనము ఈ ఇంత సన్నగావే ఇవి ఏమి అన్నట్టే ఉంటాయి, కానీ ఇవి అలవాటు కావాలా, మన ఇంటికి సెట్ కావాలా. ఒకసారి కట్టినాక వేరే కట్టలేం, అంత అలవాటు అయిపోతాం మనం వాటి.
ఓకే, ఎక్కడ లొకేషన్ పేరేంటండి?
కర్నూలు జిల్లా ఎమ్నూరు తాలూకా నందార్ మండలం మూతి గ్రామం అన్న. గల్కట్ మబ్బాష అన్న, లేదన్నా మా మా భాష అంటే కూడా మన ఊర్లో ఎవరని చెప్తారు కురుమంతి భాష అంటే కూడా.
గొప్పతనం ఏంటండి?
ఈ ఈ దూళ్ళ గొప్పతనం ఏమంటే అన్న, అడవిలో పెరిగేటప్పుడు ఈ అడవిలోన పులి సంచారం ఉంటే కనీసం ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటే కానీ వాటిని పులి వాసన్ని పసిగట్టి పసిగట్టే శక్తి ఇటుకుండదు. రెండోది, మన శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తినప్పుడు ఆ నదిలోన ఆ ఫ్లో కానీ అవతలకి ఈతకి డైవ్ చేసుకుంటూ పోతాయి, ఈత కొడతాయి. ఇంకా ఈ ప్రపంచం మన ప్రపంచంలోన ఫా నలభై నలభై రెండు నలభై మూడో ఉండదు వీటికి ర్యాంకు ఉత్తమమైన గోజాతి దాని అది ఆ లిస్ట్లో. రై రైతుకి సేద్యానికి కానీ మేతకు కానీ అన్నీ అనుకూలంగా ఉంటాయి. బిళ్ళ పడేది లేదు, రోగాలు గీగాలు వచ్చేది లేదు. ఇంకా మనిషికి అలవాటు పడేవంటే ఇంకా చాలా సంవత్సరాలు కూడా సేద్యం చేసుకోవచ్చు. క్వాలిటీస్ నా మాట మంచికి ఎక్కడ ఇబ్బంది పడతా చూడంటే నువ్వే నువ్వే కురుమంతికి చెప్పా, వదిన చెప్పా, నీ ఫోన్ తగిలేసరికి వదిన చేస్తే చెప్పా వదిన.
ఇది కూడా బాగుంది. దూడలన్నీ కూడా ఏ జాతికి సంబంధించినటువంటి?
ఇవి మన తెలంగాణలోన రేర్ సిక్తాయి కురుమంతి అనేవి, సంవత్సరానికి ఒకసారి సిక్తాయి.
అవును అవునులే.
మ్యాటర్ ఏమంటే ఇవి రేట్ ఎక్కువ పడినా కూడా వర్త్ ఉంటుందమ్మా. అసలు ఎక్కువ రోజులు వస్తాయి, వచ్చేది సందర్భం.
అవును. మరి ఇప్పుడు దాదాపుగా ఇవి మన ఏరియాలో ఎక్కడ దొరుకుతాయండి ఇవి?
ఇవి మన ఏరియాలో అయితే సిక్కువనా, మనం తెలంగాణకే పోయి తెచ్చుకోవాలా. కానీ అవసరం లేనట్ట ఇప్పుడు మనకి మన ముందులోనే సిక్కుతాయి అన్నమాట.
ఎక్కడండి లొకేషన్ ఇది?
మన నందారము మండలము ఎమ్నూరు తాలూకాన మూతి మూతి గ్రామంలోన ఉంటాయి.
మరి వీటిలోనే ఏమైనా క్వాలిటీ గురించి ఏమైనా ధరలు ఏమైనా చెప్పే అవకాశం ఉందా?
క్వాలిటీ అంటే అన్నీ ఒక్కొక్క కలర్ బట్టి ఒకరు సెలెక్షన్ ఉంటుంది అన్న. ఒకరు రెడ్ సెలెక్ట్ చేస్తారు, ఒక ఆరెంజ్ సెలెక్ట్ చేస్తారు, కొన్ని ఈ లైట్ కలర్ సెలెక్ట్ చేస్తారు. ఒకరు చాయిస్ అనమాట, అంతే.
దాదాపుగా మీరు వీటిలో కూడా రేట్లకు వచ్చినట్లయితే దూళ్ళ పరంగా రేట్లు చెప్తారా, లేకుంటే అన్ని జత ఒకే రేటే ఉంటాయా?
అట్టేముంటుంది అన్న, దూళ్ళు బట్టి ఉంటుంది. అస్సాం ఆశ పడితే దానికి రేటు చూసిగానే ఇస్తామన్న దాన్ని.
మామూలుగా దీంట్లో ధరలు ఏ ఎట్ల ఎట్లెట్లుంటాయన్నా?
అన్న ఈ దూళ్ళలోన తక్కువ రేటు పది పదహైదు ఇరవై వేల కాటి నుంచి ఉంటాయి. కానీ ఏమంటే ఒరిజినల్ క్వాలిటీవి దుడి చూక తప్పు తిప్పు లేకుండా ఉండేవి తెస్తాం కాబట్టి ఒక మనకి పెంచి వస్తుంది అన్నమాట రేటు. ఇంకో విషయం ఏమంటే దారిపొడు ఖర్చులు వచ్చేకి మనకి పోయిన ఒక ఐదు ఐదారు రోజులు అక్కడ ఉన్న ఖర్చు అవల్ల లెక్కేస్తే దండిగా అవుతుంది. కానీ ఒక్కో జతన ఇప్పుడు ఇవి నలభై నలభై ఐదు యాభై కాటికి ఉంటాయి అన్న. పెద్దలు యాభై కాటికి కానీ యాభై ఐదు కాటికి పోతాయి. సన్న దుళ్ళు ఉన్నాయి చూడిగా ఈ సైజుగా ఇది ఇది దాని జతగాడుగా ఆడుంది చూడన్న బట్ట దాని పక్కన అది ఓ నలభై ఐదు కాటిగా అవుతాయి. మ్యాటరు మెయిన్ ఉద్దేశము ఈ కురుమంతి మనం తేవడము కారణం ఏమంటే అన్న రైతుకి మెయిన్ మేత నీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఒకసారి తెచ్చుకున్నామంటే లైఫ్ ఉంటుంది. వీటికి కురుమంతి అనేది మన ఏరియాలో కానీ డెవలప్ కావాలా, మన ఏరియాలోనే ఎక్కువ మంది దీని గురించి తెలుసుకోవాలని ఈ ఈ దూళ్ళు తెచ్చుకుంటున్నాం మనం ప్రతి సంవత్సరం.
దాదాపుగా ఈ దూళ్ళ పైన ఎన్ని సంవత్సరాల దాకా మనము సేద్యంలో వస్తాయండి ఇవి సేద్యానికి?
ఒక్క ఒక్క జత మనకి ఇంటికి సెట్ అయింది అనుకున్నా కనీసం ఏం లేదన్నా పదహారు ఏళ్ళు కొట్టిన చరిత్రగానే ఉండదు అన్న మన ఊర్లోనే.